హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు అయితే మన రెసిపీలో స్పెషల్ స్పెషల్గా carrot halwa చేశానండి. మనకి పండగల్లో అలాంటప్పుడు చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. సేమియా అది చేసుకుంటాం కదా, అలాగే carrot halwa చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా కావాలని అడుగుతారు పిల్లలైతే. అందరూ కూడా తినచ్చండి. ఇది చాలా హెవీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా carrot halwa ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అందులో ఇప్పుడు ఈ కాలంలో క్యారెట్లు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఫ్రెష్ క్యారెట్లు బాగా దొరుకుతాయి అన్నమాట. వాటితోటి ఇలా carrot halwa చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇంకా నా రెసిపీస్ చూడాలనుకుంటే గణశ్రీ రెసిపీస్ ఛానల్లో రకరకాల పిండి వంటలు అన్నీ ఉన్నాయండి, స్నాక్స్ అవిని. ఒకసారి చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా carrot halwa ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. carrot శుభ్రంగా కడిగేసి పైన పొట్టు తీసేసి ఇలా తురిమేసుకోవాలి. గ్రేటర్తో కానీ లేదంటే మనకి వీలుగా తురుముకునేది ఉంటాయి కదా, కొబ్బరి తురుముకునేది, అలా తురుముకోవాలన్నమాట. నేనైతే ఇందులో మిక్సీ జార్లో తురిమేసాను. ఇందులో అన్ని కూరలు కూడా బాగా తురుముకోవడానికి ఈజీగా వస్తాయన్నమాట. ఇలాగా పెద్ద కప్పుతోటి ఒక కప్పుడు అయితే carrot తురుము అయింది. అంటే స్టీల్ కప్పు ఉంటుంది కదా చిన్నది, వంద గ్రాముల కప్పు, ఆ కప్పుతోటి రెండు కప్పులు అయినట్టు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టమైనవన్నీ వేయించేసుకోవాలి. జీడిపప్పు, బాదం, పిస్తా వేసాను. కొంచెం నెయ్యి వేసి కొంచెం దోరగా వేయించేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఏ స్వీట్ అయినా ముందు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా మంచివి డ్రై ఫ్రూట్స్. ఇలా వేయించేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఇప్పుడు క్యారెట్లు వేయించేసుకుందాము. carrot తురుము వేసేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చే క్యారెట్స్ కూడా మంచి కలర్ ఉంటాయండి, బాగుంటాయి చూడడానికి. నేను అందుకే ఈ మధ్యన carrot తోటి రెసిపీస్ చాలా చేస్తున్నాను. హెల్త్కి మంచిది కదా, ఉత్తినే అయితే మనం తినలేము. ఇలాంటివన్నీ చేస్తుంటే బాగా తిన్నట్టు కూడా ఉంటుంది. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి carrot halwa, టైం ఏం పట్టదు. ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే carrot తీసుకున్నామో సగం సగం కప్పుతోటి పాలు పోసుకోవాలి. carrot తురుము తీసుకున్నాను కదా గాజు బౌలు, దాంతో సగం కప్పు తీసుకోవాలి. ఇంకా కొంచెం పడతాయండి పాలు, నేను పూర్తిగా పోయలేదు. మొత్తం అంతా ఒక అరకప్పు పాలు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పాలు పోసేసి ఉడికించుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటాయండి హల్వాకి, టేస్ట్ బాగుంటుంది. మరిగే కొద్దీ దగ్గర పడుతుంది అనమాట.
ఇప్పుడు మూత తీసేసాను. మూత తీసేసి ఉంచితే కొంచెం దగ్గరగా వస్తుంది, బాగా ఉడుకుతాయి క్యారెట్లు కూడా. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే పాలమీగడ వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు ఫుల్గా వేస్తున్నాను. పాలమీగడ లేకపోతే మీరు నెయ్యి వేసుకోండి, లేదంటే కోవా దొరుకుతుంది కదా మనకి, పచ్చి కోవా, అదైనా వేసుకోవచ్చు. పాలమీగడ అయితే ఇంచుమించుగా అందరిలోనూ ఉంటుంది. పాల మీద మీగడ తీస్తూ ఉంటాం కదా, అది వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మంచి టేస్ట్ వస్తుందన్నమాట అండి. కోవా కోవా టేస్ట్ వస్తుందన్నమాట carrot halwa అయితే. ఇలా మొత్తం పాలు, మీగడ అన్నీ కలిపి అన్నిట్లోనూ క్యారెట్ ఉడుకుతుందనమాట. కొంచెం దగ్గర పడనివ్వాలి. మనం పక్కన వంట చేసుకుంటూ ఈ halwa ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారు కదా, కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లోకి పంచదార కూడా వేసేసుకోవచ్చు. స్టీల్ కప్పు ఉంటుంది కదా, దాంతో ఇలా సగం వరకు పంచదార వేసుకున్నాను. తీపి మీకు సరిపడా వేసుకోండి, తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు, కొంతమంది తక్కువ స్వీట్ తింటారు. నేనైతే ఇంచుమించుగా ఒక మూడు టేబుల్ స్పూన్లు పంచదార వేసాను, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ పంచదార వేసాం కదా, కొంచెం పలచగా అవుతుందనమాట. మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకోవాలి. పాకం అది ఏం రావక్కర్లేదు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. ఇవన్నీ కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం ఇంకా అసలు వద్దంటారనమాట ఈ carrot halwa రుచి చూసారంటే. క్యారెట్లు తురుముకుని ఉంచుకుంటే చాలండి, తొందరగా అయిపోతుంది. పైన కొంచెం నెయ్యి వేసాను, అంతేనండి. carrot halwa అయితే రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం దగ్గర పడే వరకు చూసుకుంటే సరిపోతుంది అనమాట అండి, అంతే. అంటే పాలు బాగా ఇంకిపోతాయి అనమాట, అప్పుడైతే కరెక్ట్గా సరిపోతుంది. చల్లారిందంటే కొంచెం ఇంకొంచెం దగ్గర పడుతుంది. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయిందనమాట. రెడీ అయిపోయిందండి halwa. ఇప్పుడు క్యారెట్లు, బీట్రూట్లు అయితే అన్ని కాలాల్లోనూ దొరుకుతాయి కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. యమ్మీ యమ్మీగా carrot halwa అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పండగల్లో సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం అన్నీ చేసుకుంటాం కదా, అలాగే ఒకరోజు క్యారెట్ పాయసం కూడా చేసుకోండి. అదేనండి carrot halwa కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.